ఓం. చాలామంది గాయత్రి మంత్రం పవిత్రమైనది, దీన్ని జపించాలి అని అంటుంటారు. గాయత్రి మంత్రం ఎందుకు జపించాలి? గాయత్రి యొక్క సంక్షిప్తమైన అర్థం ఏంటి? దీనిలో ఉన్న ప్రార్థన ఏంటి అని ఆలోచిస్తే, గాయత్రి మంత్రం యొక్క ముఖ్యమైన ఉద్దేశము మన బుద్ధులను ప్రేరేపించమని అడుగుతున్నాం ఈశ్వరుని. బుద్ధులను ఎందుకు ప్రేరేపించాలి? బుద్ధి అంటే ఏంటి? బుద్ధి అంటే చూడండి, మనకు ఏ పని చేయాలన్నా దానిపైన బుద్ధి కలగాలి. అంటే ఈ పని చేయాలి అని అనిపించాలి. అనిపించినప్పుడు చేస్తాం. మనం ఎన్ని పనులు చేస్తున్నా అవన్నిటి వెనుక మన బుద్ధి కారణమవుతుంది. మనము కర్మలు చేస్తే దానికి సుఖమో దుఃఖమో అనే ఫలం వస్తుంది. సుఖ దుఃఖ ఫలాలు వచ్చేది మనం చేసే కర్మల వల్లనే. కర్మలు చేస్తున్నప్పుడు మనకు మన ఇష్ట ప్రకారం చేస్తుంటాం. మనకు ఏది ఇష్టమవుతుందో అది చేస్తుంటాము. ఇష్టమైన వాటిని చేస్తుంటాము. ఇష్టమైన కర్మలు మనం చేస్తుంటాం కనుక, అంటే మనకు ఇష్టమైనది చేస్తుంటాం కనుక, మనకు ఏ కర్మ వల్లనైతే మనకు సుఖం లభిస్తుందో ఆ కర్మల వల్ల, కర్మల పైన మనకు ఇష్టం కలగాలి. అంటే సుఖము ఇచ్చే కర్మలపైన మనకు ఇష్టం కలగాలి, దుఃఖం ఇచ్చే కర్మలపైన అయిష్టం కలగాలి. అందుకోసం గాయత్రిని జపించాలి. అంటే ఏ కర్మ వల్లనైతే మనకు సుఖం లభిస్తుందో దాన్ని పుణ్యకర్మ అంటారు. ఏ కర్మ వల్లనైతే మనకు కష్టం కలుగుతుందో దాన్ని పాప కర్మ అంటారు. అంటే మనకు పుణ్యకర్మలు చేసే బుద్ధి కలగాలని ఈశ్వరుని ప్రార్థించడము గాయత్రి మంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే మనకు మంచి బుద్ధి కలిగితే, మంచి బుద్ధి అంటే అర్థం ఏంటంటే పుణ్యకర్మలపైన మనకు ఇష్టం కలగాలి, పాపకర్మలపైన ద్వేషం కలగాలి. అలాంటి బుద్ధి మనకు ఉండాలి. దానికోసమే మనం గాయత్రిని జపిస్తాం. గాయత్రి యొక్క అర్థం ఏంటంటే, ఒకసారి మంత్రాన్ని మనం జపిస్తే దాని అర్థం తెలుసుకోవచ్చు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
చూడు, దీనిలో మూడు పాదాలు ఉన్నాయి. ఓం భూర్భువస్వః అనేది ఒకటో పాదం. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అనేది రెండో పాదం. ధియో యోనః ప్రచోదయాత్ అనేది మూడో పాదం. ఓం భూర్భువస్వః ఇది ఈశ్వరుని మనము స్తుతిస్తున్నాము. ఏమని? భర్గో దేవస్య ధీమహి అంటే నీ యొక్క శుద్ధమైన స్వరూపాన్ని మేము ధరిస్తాము అని ఉపాసిస్తున్నాము. తర్వాత ధియో యోనః ప్రచోదయాత్ అంటే మా యొక్క బుద్ధులను ప్రేరేపించుము అని ప్రార్థిస్తున్నాము. అంటే మొదటి పాదము ఈశ్వరుని స్తుతిస్తున్నాము, రెండో పాదంలో ఈశ్వరుని ఉపాసిస్తున్నాము, మూడో పాదం లోపల ఈశ్వరుని ప్రార్థిస్తున్నాము, మా బుద్ధులను ప్రేరేపించము. మా బుద్ధులను ప్రేరేపించమంటే అర్థము మాకు మంచి బుద్ధులను కలగజేయమని. ఇక దీని యొక్క అర్థం వివరంగా ఓం అంటే ఓముకు ఆ ఊ మా మూడు అక్షరాల ద్వారా ఓంకారం ఏర్పడుతుంది. ఆ అంటే విరాట్, అగ్ని, విశ్వడు. విరాట్, అగ్ని, విశ్వడు అనే మూడు నామాలు వస్తాయి. తర్వాత ఉకారం నుంచి హిరణ్యగర్భుడు, వాయువు, తేజస్సుడు అనే మూడు నామాలు వస్తాయి. తర్వాత మకారం నుంచి ఈశ్వరుడు, ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు అనేది మూడు నామాలు వస్తాయి. సంక్షిప్తంగా ఓంకారం యొక్క అర్థం ఏంటంటే రక్షకుడు, రక్షించువాడు. కనుక ఈశ్వరునికి ఓం అని పేరుంది. ఓం. ఓం తర్వాత భూర్భువస్వః. భూర్భువస్వః అంటే భూర్భువస్వకు మనము సంక్షిప్తంగా అర్థం తీసుకుంటే సచ్చిదానంద స్వరూపుడు. భూహు సత్, భువః చిత్, స్వహ ఆనంద స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడు అని అర్థం. భూర్భువస్వ, ఓం భూర్భువస్వ. ఈ విధంగా మనము ఈశ్వరుని స్తుతించాము. తత్సవితుర్వరేణ్యం, తత్ అతని యొక్క సవితుహు అంటే సమస్త జగతుత్పాదకుడు, సకల ఐశ్వర్యమిచ్చేవాడు. వరేణ్యం స్వీకరించకు యోగ్యమైన వాడు, అతి శ్రేష్టకరమైన వాడు. భర్గ శుద్ధమైనవాడు, పవిత్రమైనవాడు. దేవస్య ధీమహి అతని యొక్క చేతన బ్రహ్మస్వరూపాన్ని మేము ధీమహి ధరింతుముగాక. ఎందుకు? ధియో యోనః ప్రచోదయాత్. ధియః యహ నః ప్రచోదయాత్. ధియః అంటే బుద్ధులను, యహ అతడు, నహ మా యొక్క, అంటే మా యొక్క బుద్ధులను అతడు ప్రచోదయ ప్రేరేపించుగాక, అనగా దుష్టకార్యముల నుండి వదిలించి సత్కార్యములందు ప్రవర్తిల్లజేయునుగాక అనేది దీని అర్థం. అంటే టోటల్గా మనం అర్థాన్ని ఏ విధంగా అనుకోవాలంటే, రక్షకుడు, సమస్త జగత్తునకు జీవనాధారుడు, ప్రాణం కంటే ప్రియుడు, స్వయంభూ, సమస్త దుఃఖరహితుడు, తన సంగతిచే జీవులను సమస్త దుఃఖరహితులను చేయవాడు, సమస్త జగతుత్పాదకుడు, సకల ఐశ్వర్యంనిచ్చేవాడు, సమస్త సుఖములనిచ్చేవాడు, అందరిచే కామించబడవాడునగు ఆ పరమేశ్వరుని యొక్క స్వీకరించుటకు యోగ్యమైన అతి శ్రేష్టకరమైన శుద్ధమైన పవిత్రమైన ఆ పరమేశ్వరుని చేతన బ్రహ్మస్వరూపాన్ని మేము నిత్యము ధరిందుముగాక. ఎందుకనగా సమస్త జగతుత్పాదకుడు, సకల ఐశ్వర్యములనిచ్చేవాడు, సమస్త సుఖములనిచ్చేవాడు, అందరిచే కామించబడవాడునగా ఆ పరమేశ్వరుడు మా యొక్క బుద్ధులను ప్రేరేపింపజేయునుగాక, అనగా దుష్టకార్యముల నుండి వదిలించి సత్కార్యములందు ప్రవర్తిల్లజేయునుగాక అనేది గాయత్రి మంత్రం యొక్క అర్థం. గాయత్రి మంత్రాన్ని మనం జపిస్తున్నాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా మంత్రాన్ని జపిస్తూ దాని యొక్క అర్థాన్ని కూడా మనము మనసు లోపల ధ్యానించాలి. అలా ధ్యానించడం ద్వారా మనకు మంచి బుద్ధి కలుగుతుంది. అంటే పుణ్యకర్మలు చేసే బుద్ధి కలుగుతుంది, పాపకర్మల మీద మనకు ద్వేషం కలుగుతుంది. అప్పుడే మనము దుష్టకార్యములు చేయకుండా సత్కార్యములందు ప్రవర్తిల్లుతాం కనుక మనకు అంటే ఇప్పుడు సుఖమే లభిస్తుంది, తర్వాత కూడా అవి పుణ్యకర్మలు కనుక తర్వాత కూడా సుఖమే లభిస్తుంది. అంటే సదా మనిషి ఆనందంగా ఉండాలంటే తన బుద్ధి శుద్ధిగా ఉండాలి. మనుస్మృతి చెప్తుంది, బుద్ధి జ్ఞానేన శుద్ధ్యతి. బుద్ధి అనేది జ్ఞానం వల్ల శుద్ధి అవుతుంది. అంటే అందులో జ్ఞానం లోపల కూడా మూడు జ్ఞానాలు ఉన్నాయి. ప్రకృతి జ్ఞానం ఉంది, ఆత్మజ్ఞానం ఉంది, పరమాత్మ జ్ఞానం ఉంది. గాయత్రి మంత్రం లోపల పరమాత్మ జ్ఞానం మనము ధరిస్తాం గనక తప్పకుండా అది మన బుద్ధిని శుద్ధి వైపు, శుద్ధి కర్మల వైపు ప్రేరేపిస్తుంది తప్పకుండా. అంటే ప్రకృతి జ్ఞానం కంటే, ఆత్మజ్ఞానం కంటే కూడా సూక్ష్మమైన జ్ఞానము, శుద్ధమైన జ్ఞానము ఈశ్వర జ్ఞానం. అంటే ఈశ్వర జ్ఞానం మనం తెలుసుకుంటే ఆత్మ గురించి అర్థమవుతుంది, ప్రకృతి గురించి అర్థమవుతుంది. అందుకే ఈశ్వరుని జ్ఞానాన్ని ధ్యానించే పద్ధతి గాయత్రి మంత్రంలో ఉంది. గాయత్రి మంత్రాన్ని మనము జపించడం అంటే ఈశ్వరుని యొక్క జ్ఞానాన్ని మనము ఒకసారి స్తుతిస్తున్నాము, ఉపాసిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము. ఈ మూడు చేయడం ద్వారా ఈశ్వరుడు మన యొక్క బుద్ధిని ప్రేరేపిస్తాడు. బుద్ధి చక్కగా ఉంటే మనము బుద్ధి కర్మానుసారిని, అంటే మన బుద్ధి ఎట్లా ఉంటే మనం కర్మలు అలానే చేస్తాం కనుక మంచి కర్మలు చేస్తాం. మంచి కర్మలు చేస్తే మంచి ఫలం వస్తుంది. మంచి ఫలం అంటే సుఖం, మంచి ఫలం అంటే పుణ్యం. పుణ్యకర్మలు చేస్తాం కనుక సుఖమే వస్తుంది. చెడు కర్మలు చేయం కనుక మనకు దుఃఖాలు రావు. అంతేకాకుండా ఈ గాయత్రి మంత్రం అనేది ఒక భౌతిక సుఖాలను ఇవ్వడానికే కాదు, మనను ఈశ్వరుని వైపు ప్రేరేపిస్తుంది. అంటే మోక్షం వైపు ప్రేరేపిస్తుంది. ఆత్మజ్ఞానము, పరమాత్మ జ్ఞానాన్ని కలుగజేస్తుంది. సమాధి స్థితిని కలుగజేస్తుంది. అంటే గాయత్రి మంత్రం లోపల స్తుతి ఉంది, ప్రార్థన ఉంది, ఉపాసన ఉంది కనుక ధ్యానం చక్కగా జరిగి సమాధి స్థితి కూడా లభిస్తుంది. సమాధి స్థితి వల్ల మనకు సంప్రజ్ఞాత సమాధి కలుగుతుంది, అసంప్రజ్ఞాత సమాధి కలుగుతుంది. సంప్రజ్ఞాత, అసంప్రజ్ఞాత సమాధులు రెండు కలుగుతాయి. సంప్రజ్ఞాత సమాధిలో ఆత్మజ్ఞానం కలుగుతుంది, అసంప్రజ్ఞాత సమాధిలో పరమాత్మ జ్ఞానం కలుగుతుంది. అంటే గాయత్రి మంత్రాన్ని జపించడం ద్వారా మనము సమాధి స్థితిని కూడా పొందగలము. సమాధి స్థితిని పొందితే ఏమవుతుంది? జీవన్ముక్తులం అవుతాము. అంటే ఇక్కడ భౌతిక సుఖాలు లభిస్తాయి, ఆధ్యాత్మిక సుఖం లభిస్తుంది. అంటే ఇహము పరము రెండు లభిస్తాయి. అంటే భోగము అపవర్గము ఇవి రెండింటి కోసం వచ్చింది మానవ జన్మ. అదే చెప్తుంది యోగ దర్శనం. భోగ అపవర్గాల కోసమే వచ్చింది. భోగ అపవర్గార్థం దృశ్యం. ఈ కనిపించేది ఈ జగత్తు దేనికోసం? మానవుడికి భోగము అపవర్గము ఇవ్వడం కోసం. అదే విషయం చెప్తుంది వైశేషిక దర్శనం. అభ్యుదయము, నిశ్చేయసము. అభ్యుదయం అంటే ఫిజికల్ డెవలప్మెంట్, భౌతిక సుఖాలు అనుభవించడం. నిశ్చేయసం అంటే ఇక నిశ్చయమైన కళ్యాణం, అంటే ముక్తి, మోక్షం, అత్యంత దుఃఖ నివృత్తి. సాంఖ్య దర్శనం చెప్తుంది. అత్యంత దుఃఖ నివృత్తి, అత్యంత పురుషార్థ ప్రాప్తి అనేది కూడా మనకు గాయత్రి మంత్రం ద్వారా లభిస్తుంది. కనుక గాయత్రిని మనము ప్రతినిత్యం జపించాలి. ఇది ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కూడా జపించవచ్చు. గాయత్రి వల్ల స్తుతి జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది, ఉపాసన జరుగుతుంది, ధ్యానము, సమాధి కూడా ఇది సహకరిస్తుంది. గాయత్రి మంత్రము మనస్ఫూర్తిగా జపించాలి. ఈశ్వరుని మనము ధరించాలి. ఈశ్వరుని ధరించడం అంటే ఈశ్వరుని యొక్క జ్ఞానాన్ని మనము ధ్యానించాలి. ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాన్ని మనము ధ్యానించి అర్థం చేసుకొని అతని యొక్క ప్రత్యక్షం కోసం మనము ప్రయత్నం చేయాలి. ఇది గాయత్రి మంత్రం యొక్క అర్థం.